వాడిని అరెస్ట్ చేసినారు అని అడిగితే దానికి పోలీసు వాళ్ళు ఏమన్నారంట, సార్ అరెస్ట్ చేసినాం కాబట్టి ప్రోటోకాల్ అని అడిగినావు, అదే పొరపాటున లాఠీ చార్జ్ జరిగింటేట సార్, అప్పుడు కూడా ఫస్ట్ నన్ను కొట్టినాకనే వాడిని కొట్టాలి కదా అని అడుగుతావు కదా. అట్లా వీళ్ళకు కూడా పోటీ వచ్చింది ఇప్పుడు, ఎవరికి? pawankalyan కు లోకేష్ కు, ఎవడెక్కువ తిట్లు తినాలా ఎవడెక్కువ తన్నులు తినాలా అని. pawankalyan కూడా ఏడబట్టి ఆడ మాట్లాడుతుంటాడు ఏమని, తాట తీస్తా, తోలు ఒలుస్తా, మోకాళ్ళ పైన కూర్చోబెడతా అని. వీళ్ళ పరిస్థితి ఎట్టుంటదిరా అంటే, మనం ఇంట్లో ఒక పెద్ద లాబ్రడార్ కుక్కనో లేకుంటే గ్రేట్ డెన్నో పెంచుకుంటాం. అది చూసేది దానికి ఇంత పెద్దగా ఉంటుంది కుక్క, కానీ దాన్ని కానీ బయటికి వదిలినామనుకో రోడ్డు కుక్క కలిసి చంపేస్తుంది దాన్ని. ఎందుకురా అంటే రోడ్డు కుక్కకు రోజు కొట్టాడి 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 అలవాటు. దీన్ని మనం ఇంట్లో ఏమో బాగా సున్నితంగా పెంచుతాం. అంటే pawankalyan కూడా తోలు తీస్తా, తాట ఒలుస్తా, 5వ క్లాస్ పిల్లోడు కొడతాడు pawankalyan. మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే 5వ క్లాస్ పిల్లోడు కొడతాడు. ఎందుకురా అంటే ఈ పిల్లోళ్ళ కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, అవమానాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. కాబట్టి వీళ్ళకేం తెలుసు, ఏసీ కార్లలో కూర్చునేది, బయటికి వచ్చేది, ఊగిపోయేటట్టు బయట మాట్లాడేది, మళ్ళా ఇంటికి పోయి మరసంగా అన్ని మర్చిపోయి పడుకునేది. వాస్తవమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా కూడా pawankalyan కానీ ఇంకొకరిని కానీ తప్పుగా మాట్లాడినాడా, దూషించినాడా? ఇదే pawankalyan మైకు పట్టుకొని వీధి వీధి తిరిగి చెప్పినాడు ఏమని, chandrababunaidu, Nara Lokesh నా తల్లిని దూషించినారు, నా తల్లి గురించి తప్పుడు ప్రచారాలు చేసినారని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి చెప్పినాడు. అదే pawankalyan ఈరోజు ఏం చేశాడు? chandrababunaidu సంఖ నాకుతన్నమాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను మిమ్మల్ని అడుగుతాను, ఒక్క మాట చెప్పండి, మీ ఇంట్లో తల్లిని కానీ చెల్లిని కానీ భార్యను కానీ ఎవడైనా కూడా తప్పుగా మాట్లాడితే ఏం చేస్తారు మీరు? తాట తీస్తావా? ఇంకా కొంతమంది వెనక పక్క వేరేటి చెప్తారు, మాట్లాడకూడదు. వాస్తవానికైతే మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే కోపం వస్తే కొడతాం, తిడతాం, ఇంకా మనకు శక్తి ఉంటే నరుకుతాం. ఒకవేళ అది చేసే శక్తి గాన మనకు లేకపోతే కనీసం అటువంటి వ్యక్తులకు దూరం ఉంటాం. లేదా ఏదో ఒక రోజు మనకు ఆ శక్తి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి తొక్కుతాం. కానీ ఈడ pawankalyan దేశ రాజకీయాలు, సుభాష్ చంద్రబోసు, జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, మార్క్సిజము, లెనినిజము, చెగువీరా, ఈ పేర్లు కూడా ఇలా నేను ఎప్పుడు pawankalyan చెప్పినాక నేను చదవడం మొదలుపెట్టిన వీళ్ళందరూ ఎవరు ఏం కథ అని. అంటే ఎందుకు నేను ఈ మాటలన్నీ చెప్తానా అంటే, ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు, స్వతంత్ర సమర యోధులు, పోరాట యోధుల గురించి చెప్పే pawankalyan గారు ఆయన తల్లి గురించి మాట్లాడిన వాళ్ళతో ఈరోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే వీళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత భయమో లేకుంటే ఇదో.
ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతాను నేను. ఎందుకంటే నాకు మనసులో లేకుంటే గాన ఏ వ్యక్తి గురించి కూడా నేను పొగడను. ఇక్కడ అనిపిస్తేనే పొగుడుతా తప్ప ఒకరి గురించి భజన చేసే వ్యక్తిని కూడా కాదు నేను.
Please subscribe dot News.